Bigg Boss season ఎయిట్లో ఒక్కొక్కరు వారి యొక్క లవ్ స్టోరీస్ చెప్పే క్రమంలో Bigg Boss Baahubali Nikhil time వస్తుంది. ఇక నిఖిల్ తనకు కావ్య అంటే ఇష్టమని బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత మొదటగా కావ్య దగ్గరికి వెళ్తానని నిఖిల్ ఎంతో ఎమోషనల్గా చెప్తాడు. ఇక ఒక పక్క నిఖిల్ బాధని చూసి ఫ్యాన్స్ కన్నీళ్లు పెడుతుంటే, మరోపక్క బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ సర్వస్వంగా భావించి నిఖిల్ కోసమే అన్నట్టుగా ఆడుతున్న యష్మి మాత్రం బోరున ఏడుస్తుంది. బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో అడుగు పెట్టే ముందు చాలా బ్రేకప్స్ అయ్యాయని చెప్పుకొచ్చింది యష్మి. అయితే ఇప్పుడల్లా అటువైపు ఆలోచించడం లేదని, ఒక మంచి వ్యక్తి దొరికితే తప్పకుండా మళ్ళీ రిలేషన్లోకి వెళ్తానని అంటుంది యష్మి ఆ రోజు బిగ్ బాస్ హౌస్కి వెళ్లే ముందు. అలా బిగ్ బాస్ హౌస్లో నిఖిల్తో బాగా బాండింగ్ ఏర్పడటంతో నిఖిల్ని వన్ సైడ్ లవ్ చేస్తుంది. మరోపక్క ఇన్ని రోజులు నిఖిల్ కూడా తనంటే ఇష్టమే అన్నట్టుగా ప్రవర్తించాడు. కాకపోతే బయటపడలేదు. కానీ నిన్న జరిగిన ఎపిసోడ్లో మనసులో ఉంది యష్మి కాదు కావ్య అంటూ కుండబద్దలు కొట్టడంతో యష్మి మనసు మళ్ళీ ముక్కలు ముక్కలుగా విరిగిపోయింది. ఇన్ని రోజులు తన ప్రేమను బిగ్ బాస్ హౌస్లో చూపిస్తూ వచ్చిన యష్మి తన ప్రేమని ఎప్పుడు కూడా డైరెక్ట్గా నిఖిల్కి చెప్పలేదు. ఒకవేళ అలా చెప్తే తన గేమ్ మొత్తం డైవర్ట్ అవుతుందేమో అని, నా వల్ల అతనికి ఎటువంటి డిస్టర్బెన్స్ డిస్ట్రాక్షన్స్ కలగకూడదని, కావాలంటే నేను మాత్రమే ప్రేమిస్తూ ఉంటాను, బయటికి వెళ్ళిన తర్వాత చెప్తానంటుంది ఒకానొక సమయంలో విష్ణుప్రియతో. ఇక యష్మి ఇంత అన్కండిషనల్గా అయితే నిఖిల్ని లవ్ చేస్తుంది. కానీ నిఖిల్ మాత్రం అంతే అన్కండిషనల్గా కావ్యాని లవ్ చేస్తున్నాడని నిన్న తెలియచేయడం జరిగింది బిగ్ బాస్ హౌస్లో. ఇక యష్మి పరిస్థితి చూస్తుంటే చాలా బాధ వేసింది. నిఖిల్ బాధపడుతున్నాడని బాధపడాలో లేక నిఖిల్ తనకు ఇక దక్కడు అని ఏడవాలో అర్థం కావడం లేదు యష్మికి. నిఖిల్ ఆ స్టోరీ చెప్పేటప్పుడు యష్మి చాలా ఏడ్చేసింది. కానీ నిజమైన ప్రేమికులు ఎప్పుడైనా తను ప్రేమించే వాళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. వారు ఎంత బాధను అనుభవించినా వారి సంతోషమే కోరుకుంటారు. ఇక ఇలానే యష్మి కూడా నిఖిల్ని త్యాగం చేస్తుందా, లేక మళ్ళీ నిఖిల్ యష్మి కోసం తిరిగి వస్తాడా, లేదా కావ్య నిఖిల్ కలిసిపోతారా? యష్మి నిఖిల్ కోసం తిరిగి వస్తే అది యష్మికి హ్యాపీ ఎండింగ్ అవుతుంది. ఒకవేళ నిఖిల్ కావ్యతో కలిస్తే అది నిఖిల్కి హ్యాపీ ఎండింగ్ అండ్ యష్మికి సాడ్ ఎండింగ్ అవుతుంది. ఏదేమైనా యష్మిది మాత్రం చాలా ట్రూ లవ్. ఇలా మీలో ఎంతమంది కనిపించిందో కింద కామెంట్ అయితే చేసేయండి.